హాయ్ AMMU NANI OFFICIAL welcome అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఏంటంటే బెల్లం ఇంట్లో అలాగే ఉండిపోతుంది, అప్పుడు ఎప్పుడో తెచ్చిన, దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకని చెప్పి దీన్ని ఇలా ఒకటి చాపర్ తీసుకున్నా. దీంతో మొత్తం దీన్ని మొత్తం అంతా మొత్తం ఇలా గీకేసుకొని దీన్ని మొత్తం ఇట్లా చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. కానీ మనం అలా ఎంతసేపు అని గీక్తాం, దీన్ని ఏం చేద్దామంటే మొత్తం రోకలి బండ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మెత్తగా దీన్ని చేద్దాం, సరేనా? ఇదిగోండి ఇలా చేసుకోవాలి, మొత్తం దీన్ని విరగొట్టుకోవాలి. లేదనుకో అది మీకు వీలై ఎలా వీలైతే అలా చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే గ్యాస్ మీద మనం గిన్నె పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకోవాలి. నేను గిన్నె అంతా కడిగేసిన కదా, ఇదంతా డ్రై అయ్యేదాకా ఉంచుదాం. ఏం చేద్దామంటే ఈ మనం ఈ బెల్లాన్ని పొడి పొడిగా చేసుకున్నాం కదా, ఇలా ఈ బెల్లం అంతా ఇందులోకి వేసేసుకున్నాం. సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్. మొత్తం ఇది అంతా ఇందులో వేసుకుందాం. ఇదంతా వేసుకున్న తర్వాత ఇది బెల్లం అనేది మాడిపోతుంది కదా, అందుకని చెప్పి దీన్ని కలబెట్టుకుంటూ ఉండాలన్నట్టు, అంటే అడుగు అంటకుండా దీన్ని ఇలా కలబెడుతూ ఉండాలి. మనకు ఒకవేళ ఇలా కరగట్లేదు అనుకుంటే మనం కొన్ని వాటర్ వేసుకోవచ్చు, ఏం కాదు. బెల్లం కరగడానికి కొద్దిగా వాటర్ వేసుకుందాం, ఎక్కువేమొద్దు, సరిపోతాయి. ఇది మొత్తం కరిగిన తర్వాత దీన్ని ఒకసారి మనం వడగట్టుకుందాం. ఎందుకంటే ఇందులో మొత్తం చిన్న చిన్న ఇసుక రేణువులు ఉంటాయి కాబట్టి మనకి పంటికి తగులుతుంటది, కడుపులోకి పోతే మంచిది కాదు కదా. అందుకని చెప్పి దీన్ని మనం ఒకసారి వడగట్టుకుందాం. ఇదంతా కరిగిపోయినాక ఇలా కలుపుతూ ఉండాలన్నమాట, తొందరగా కరిగిపోద్ది. ఇదంతా కరిగిపోయింది చూడండి, ఇదంతా కరిగిపోయింది. నేను గ్యాస్ ఆఫ్ చేసుకున్నా. ఇప్పుడు దీన్ని మనం ఫిల్టర్ చేసుకుందాం, వడగట్టేసుకుందాం. ఒక చిన్న ముక్కుడు తీసుకుందాము, ఇదంతా వడగట్టు వడగట్టుకుందాము. ఇది వడగట్టకపోతే మొత్తం ఇసుక రేణువులు అంతా సన్నటి మట్టి ఉంటుంది, టేస్ట్ రాదే ఏం రాదు. ఇంకా ఇదిగోండి ఇలా, ఇదిగోండి దుమ్ము ధూళి చెత్త చెత్త అంతా ఉంటుంది. ఇప్పుడు వడగట్టుకున్నాం కదా, మరుగుతుంది. ఇంకా ఇది మొత్తం ముదురు పాకం రావాలి. మరి ముదురు అంటే మాడిపోయేటట్టు కాకుండా కానీ కొద్దిగా మనకు చాక్లెట్ లాగా ముద్ద ఎలా కడుతుందో అలా కావాలన్నట్టు ముదురు పాకం రావాలి. ఇది మనకు తెలియాలంటే కొద్దిగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని టెస్ట్ చేసుకోవచ్చు అయిందా లేదా అనేది. ఇదిగోండి ఇందులో వాటర్ ఒక బౌల్లో ఇట్లా తీసుకోవాలి. తీసుకొని ఇది అయిందా లేదా చూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇగో ఇలా అయింది, ఇది కానట్టు. ఇంకా కొద్దిగా ఉంచాలి గ్యాస్ మీద, కొద్దిసేపు ఉంచితే సరిపోతుంది.
సిమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో చేస్తే మాడిపోతుంది, ముదిరిపోతుంది అన్నట్టు. సిమ్లో పెట్టుకుంటే మనకి ఈ కలర్ అనేది కంటిన్యూ ఉంటుంది అన్నట్టు. సిమ్లో పెట్టుకోవాలి.
ఇట్లా పెట్టుకున్న
దీంట్లో కావాలనుకుంటే ఇలాచి పౌడర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ప్రజెంట్ అయితే నేను ఏమి వేయట్లేను. దీంతో ఉపయోగాలంటే చాలా ఉన్నాయి. ఈ బెల్లము నేను ఏదో ఐటమ్స్ చేస్తున్నాను అనుకునేరు, ఇదేం లేదండి. ఇంట్లో ఖాళీగా ఉంటుంది బెల్లం, ఏం చేయాలో అర్థం కావట్లేదు. డైరెక్ట్ ఇద్దామంటేనేమో దాంట్లో అంతా ఇసుక, సన్నటి ఇసుక, దుమ్ము ధూళి ఉంటుంది కదా, పిల్లలకి ఇవ్వాలంటే ఇవ్వాలనిపిస్తలేదు. అందుకని చెప్పి దీన్ని ఒక చాక్లెట్ రూపం లాగా చేద్దామని చెప్పి చేద్దామని దీన్ని పాకం పడుతున్నా. చూడండి నెక్స్ట్ జరిగేది ఏంటో. ఇంకొక రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. సిమ్లోనే చేయాలండి, సిమ్లోనే చేసుకోవాలి. తొందరగా అవ్వాలని చెప్పి హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మాడిపోద్ది.
చిక్కి బూమ్ చిక్కి బూమ్ చిక్కి.
ఇదిగోండి నురుగ చూడు ఎలా వస్తుందో నురుగ. ఇలా చేసుకున్నదైతే మనము మార్నింగ్ పిల్లలకు పాలు పోస్తాం కదా, పాలల్లో వేసుకోవచ్చు. మనకి మామూలుగా కేకులు తయారు చేస్తాం కదా, అందులో కూడా మనం డైరెక్ట్ వేసుకోకుండా ఇట్లా వేసుకొని వేసుకుంటే టేస్ట్ కూడా ఉంటుంది. ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాము.
ఇంగో మాడిపోతుంది మాడి వేస్తుంది.
ఇదిగో అయిందండి. ఇదిగో ఇట్లా రావాలి. ఇదిగో కనబడుతుందా? ఇలా రావాలి, ఇలా రావాలి, దగ్గరికి రావాలి.
అవి జల్లి లెక్క అయింది మా.
ఇది ఇలా కలిపేసుకొని ఆఫ్ చేసేసుకుందాం గ్యాస్. గ్యాస్ ఆఫ్ చేసుకొని నేను ఏం తీసుకోవాలంటే ఇప్పుడు మీకు చూపిస్తా. అంటే సిలికాన్ మౌల్స్ తీసుకోవాలి. ఈ ఇలాంటివి తీసుకున్నాం అనుకో మనకు చాక్లెట్ కానీ జెల్లీస్ కానీ చేసుకోవచ్చు, జెల్లీస్ కూడా చేసుకోవచ్చు. అయితే నేను చాక్లెట్స్ రావాలి అంటే ఇక నాకు ఇవే ఉన్నాయి, అందుకని ఇందులో చేద్దామని తీసుకున్నా. ఇప్పుడు ఏంటంటే ఇది మొత్తం దీంట్లో వేసుకోవాలి. చల్లారక ముందుకే ఇదంతా లిక్విడ్ అనేది ఇందులో వేసుకోవాలి, కొద్ది కొద్దిగా మౌల్స్లలో వేసుకోవాలి అన్నట్టు. ఇలా వేసుకోవాలి, ఇదిగోండి ఇలా వేసుకోవాలి, జాగ్రత్తగా వేసుకోవాలి.
చిన్న కొంచెం కూడా పోవద్దండి.
మనకు బెల్లం తినాలనుకుంటే ఇట్లా తింటే చాలా మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి బాగుంటుంది.
చాలా మంచిది బెల్లం.
దీన్ని కొన్ని రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులో వేసుకున్నాం. ఇది డౌన్ అయిపోయింది.
అందుకే మొత్తం
క్యారమిల్ అంటారు కదా, షుగర్ తోటి చేసుకోకుంటే ఇట్లా మనం బెల్లంతో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం తీసుకునేటప్పుడు ఎక్స్ట్రా ఉంటే విరగొట్టుకోవచ్చు, ఏం కాదు. ఈ లిక్విడ్ ఫామ్లో ఉన్నప్పుడే వేసుకోవాలి, మళ్ళీ తర్వాత గడ్డగట్టిపోతుంది.
గాలికి ఫ్యాన్ గాలికి పెడదాం అనుకుంటున్నా. మొత్తం చల్లారినాక మనకు ఏ పాటకు ఆ పాట వస్తాయి అన్నట్టు. చూడండి, ఇవి నేను పాకం పట్టినవి ఇందులో మౌల్స్లలో పోసిన కదా. ఇక చూడండి, నేను తీస్తాను ఇవి ఎలా అయినాయి అనేది తెలుస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. మీకు కనుక ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్లో చెప్పండి. పిల్లలకు మనం మామూలుగా ఇలా బెల్లంతో పాకం బట్టి ఇట్లా చాక్లెట్స్ లాగా మనం చేసుకొని పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి. మనకి దీన్ని బ్రౌన్ షుగర్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ బాగుంటుంది ఆరోగ్యానికి. నేనైతే రెండిట్లలో పోసిన. ఇదిగోండి, ఇవి కూడా చూపిస్తాను తీసి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. ఏం లేదు, ముదురు పాకం బాగా పట్టి దీంట్లో ఇలాంటి వాటిలలో పోసుకుంటే, వేడి మీద ఉన్నప్పుడు పోసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మనం పిల్లలకి సాయంత్రం పూట అట్లా టైంపాస్గా ఇవ్వచ్చు, తింటారు పిల్లలు. లేదనుకో మనం దీన్ని ఇవన్నీ మనం మిక్సీలో వేసుకొని బ్రౌన్ షుగర్ లాగా మనం మిక్సీలో పట్టేసుకుంటే షుగర్ లాగా ఉంటుంది అన్నట్టు. ఇది మనం పాలలో వేసి పిల్లలకు తాపియవచ్చు, చాలా మంచిది. చూశారు కదండి, ఇది నేను మౌల్స్లో నుంచి తీసాను.
మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని నొక్కండి. Thank you for watching the video.
చూడండి ఎంత బాగుంది.